Hello hi friends, welcome to our channel M S vlog Telugu. చూడండి ప్రెండ్స్, ఈరోజు అయితే మనకి కరెక్ట్ అవుతుంది. ఇదిగో పైన మళ్ళీ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ మనవే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇదొక్కటి అయితే ఇదొక్కటి ఉంది లాస్ట్, ఇదొకటి అయితే కంప్లీట్ ఫైనల్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఇంకా నాటేసిన రోజు ఒక రోజు వచ్చి ఇంకా గొర్రె కొట్టి నాటు పెట్టడం ఏముంటుంది, ఇంకేముండదు. అదొకటే మడి ఉంది లాస్ట్, చిన్న మడి. ఆ చిన్న మడి అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. నా బ్యాక్ సైడ్ మొత్తం కనిపిస్తుంది అంతా మనదే. ఇక్కడ నుంచి అక్కడ మళ్ళీ వేరే వాళ్ళది ఉంది. ఇక్కడ వరకు అయితే మనది, ఆ పై వరకు. ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది వేరే వాళ్ళది మళ్ళీ. ఇక్కడ మనకు ఉంటుంది కదా. ఇది చూడండి ప్రెండ్స్ ఏ విధంగా ఉంటుంది ట్రాక్టర్ అయితే. ఓకే ప్రెండ్స్,
దగ్గర ఒకటి ఉంటుంది, ఒక దగ్గర ఒకటి ఉంటుంది, ఇంకో మొత్తం మూడు కోవాల చేయాలన్నమాట మనం కరెక్ట్ పొలము. బాయికాడ అయిపోయింది. ఇది ఇంకొక రోడ్ అంచనా ఉంటుంది, ఇంకొకటేమో మనది పైన ఉంటుంది.
ఓకే ప్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే మొత్తం కరెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు వరకు లాస్ట్ మొత్తం మడిగట్లలో అయితే మొత్తం వాటర్ పెట్టేసిన. అక్కడ ఎక్కడెక్కడ అయితే వాటర్ కనిపిస్తుందో అది మొత్తం మనదే మడికట్లు. అక్కడ పక్కన అయితే నాటేసిన అయితే మనది కాదు. అక్కడ మొత్తం ఫుల్గా వాటర్ పెట్టేసినాం. నెక్స్ట్ మీకు ఇంకా నాటేసే రోజు వీడియో తీసి నెక్స్ట్ నాటి వీడియో పెట్టేద్దాం. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.